ముందుగా ఈ పుస్తకాన్ని ఎందుకు రాయటం జరిగింది అని అంటే, యాక్చువల్లీ వాళ్ళ సెప్టెంబర్ 16 అంటే ప్రజాస్వామ్య పరిరక్షణ దినం. ఆ రోజునే ఎన్టీ రామారావు గారు తిరిగి ముఖ్యమంత్రి స్థానాన్ని అలంకరించారు. అంటే ఆగస్టు 16, 1984 ఒక విషాద దినం. ఎందుకంటే ఆ రోజు మెజారిటీ బలం ఉన్నప్పటికీ కూడా ఎన్టీ రామారావు గారిని ఒక్క నోటి మాటతో గవర్నర్ ఆయన్ని పదవీచ్యుతులను చేశారు, బర్తరఫ్ చేశారు, ఆయన ప్రభుత్వాన్ని అరెస్ట్ చేయించారు. ఆ సమయంలో ఎన్టీ రామారావు గారు ఆపరేషన్ చేయించుకొని అమెరికా నుంచి తిరిగి వచ్చారు. ఆ సమయంలో ఆయన అర్ధాంగి, ఆయన ధర్మపత్ని క్యాన్సర్తో హాస్పిటల్లో ఉన్నారు. అది జరిగిన తర్వాత రాష్ట్రం బగ్గుమంది, దాదాపు 15 మంది పోలీస్ కార్పులో చనిపోయారు. అంత విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. ఆ తర్వాత 32 రోజులు అంటే మళ్ళీ సెప్టెంబర్ 16న తిరిగి ఒక విజయోత్సవం, ఒక మహత్తరమైనటువంటి ఒక చారిత్రక విజయం. అంటే ఒక విషాద సంఘటన జరిగిన దాదాపు 30 రోజుల తర్వాత ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక విజయం సిద్ధించింది. అంటే ఈ 30 రోజులు ఏం జరిగింది అనేటువంటిది ఈ పుస్తకంలో ఉన్నది. అది ఒక చరిత్ర. ఆ 30 డేస్లో ఎవరు ఎంత కష్టపడ్డారు, దాని వెనుక ఎన్టీ రామారావు గారికి సపోర్ట్గా ఎవరున్నారు, జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా ప్రసిద్ధ పాత్రికేయులు, వీరందరూ కలిసి ఒక ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమాన్ని అత్యంత అద్భుతంగా ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక పోరాటం చేశారు. ఆ రోజున నేను ఒక చిన్న జర్నలిస్టుని, ఆ మొత్తాన్ని నేను ఒక ప్రత్యక్ష సాక్షిని. అదేవిధంగా జనార్దన్ గారు కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వారు కూడా దీనికి ప్రత్యక్ష సాక్షి. మేమంతా అక్కడ ఉన్నాం. ఎన్టీ రామారావు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను అక్కడే ఉన్నాను. అదేవిధంగా రామకృష్ణ స్టూడియోలో క్యాంపు పెట్టినప్పుడు కూడా మేము ప్రతిరోజు వెళ్ళేవాళ్ళం. ఆ సమయంలో హైదరాబాద్లో మత ఘర్షణలు జరిగినాయి, వరస్ట్ రైట్స్ అనమాట. ఆ రోజు ఒక 3 పూటలు మాకు కనీసం టీలు బిస్కెట్లు కూడా దొరకనటువంటి పరిస్థితి. అటువంటి సమయంలో ప్రజల ఆగ్రహం, ఇందాకే జనార్దన్ గారు చెప్పారు, అంటే ఒక కాజు కోసం ప్రజలు ఏ విధంగా బయటకు వస్తారు అన్నదానికి ఆ రోజు ప్రత్యక్ష నిదర్శనం అనమాట. ఎవరు కూడా వాళ్ళని ఒక అంటే ముందుండి నడిపించలేదు, వాళ్ళంతటి వాళ్ళే స్వచ్ఛందంగా బయటకు వచ్చారు. అంటే మన దేశంలో చరిత్రను చూసినట్లయితే ఒక ప్రాంతీయ ఉద్యమాలు కానీ, కుల ఉద్యమాలు కానీ, మత ఉద్యమాలు కానీ అనేకం జరిగినప్పటికీ ఒక ప్రజాస్వామ్యం కోసం ఒక నాయకుడిని ఆయన్ని దించివేసినప్పుడు తిరిగి ఆయన కోసం ప్రజలు ఉద్యమించడం అనేటువంటి అప్పుడు ఎన్టీ రామారావు గారి విషయం జరిగింది, 2023లో చంద్రబాబు నాయుడు గారి విషయంలోనే జరిగింది. అంటే ఒక కాజు కోసం, ఒక వ్యక్తి కోసం, ఒక నాయకుడి కోసం ఆ వివరాలన్నీ కూడా క్రోడీకరించాం. ఈ పుస్తకంలో ఇంకొక విశేషం ఏంటంటే ఆ రోజు కొంతమంది ఎవరైతే ప్రత్యక్షంగా ఆ క్యాంపులో ఉన్నారో, ఆ ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరి ఇంటర్వ్యూస్ వేశాం. అదేవిధంగా మా అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పోషించినటువంటి కీలకమైనటువంటి పాత్రని మాతో పంచుకున్నారు. దానిని ఇప్పటి వరకు వారు ఎక్కడా కూడా ఏ పత్రికకి ఎవరితో కూడా పంచుకోలేదు. ఫస్ట్ టైం మాతో కొన్ని విషయాలు మాకు చెప్పారు. ఆ విషయాలను కూడా ఈ పుస్తకంలో క్రోడీకరించాము. ఎందుకంటే వారు చాలా కీలకంగా వ్యవహరించారని ఇప్పుడు ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి గారు కావచ్చు, ప్రతిభా భారతి గారు, వీరందరి ఇంటర్వ్యూలు కూడా అందులో వేశామన్నమాట. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి చరిత్ర, అందరూ తెలుసుకోవాల్సినటువంటి చరిత్ర. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కాపాడారు 30 రోజుల్లో, ఒక విషాదాన్ని ఒక మహా విజయంగా ఎలా మలచగలిగారు. పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఉన్నారు, వారు కూడా చెప్తారు. ఎందుకంటే వారు చాలా కీలకమైనటువంటి పాత్ర. ఇంద్రసేనారెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా పాత్రికేయులు ఇండియా టుడే కరస్పాండెంట్గా ఉండి ఎస్ వెంకటనారాయణ గారు కూడా చాలా ఎక్స్టెన్సివ్గా దాని మీద రాశారు. కాబట్టి ఈ పుస్తకం కోసం మేము దాదాపు 4 నెలలుగా ఒక శ్రమించి ఒక ఫ్యాక్ట్స్ ప్రజెంట్ చేయాలనేటువంటి భావనతో ఎక్కడా గ్లోరిఫై చేయలేదు. ఎందుకంటే ఎవరి మీద మాకు కోపం లేదు. బట్ ఫ్యాక్ట్స్ ఏంటంటే ఫ్యాక్ట్స్ని ప్రజెంట్ చేయాలి, ప్రజలు తెలుసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ పుస్తకం రాయడం జరిగింది.